సంగం మండల కేంద్రమైన స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వద్ద జన్ భాగీదారీ కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జనవరి 19వ తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125వ అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న సందర్భంగా స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి రాజ్యాంగ ప్రవేశ ప్రతిజ్ఞ నిర్వహించిన తహసీల్దార్ నాగరాజు, ఎంపీడీఓ గోపి, వైసీపీ సీనియర్ నాయకుడు కె రఘునాథ్ రెడ్డి.
నాగరాజు, ఎంపీడీఓ గోపి మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త పెద్దాయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వారు చేసిన త్యాగాలను స్మరించుకుంటూ గుర్తు చేసుకుంటూ ఆయన మహోన్నత కార్యక్రమం గురించి మరో వారం రోజుల పాటు పిల్లలు మరియు పెద్దలు వారు చేసిన గొప్ప త్యాగాలను గుర్తు చేసే విధంగా ఈ రోజు నుండి ప్రవేశపెట్టిన విశాఖ జిల్లా నందు 125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న సందర్భంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అందరి తరపున, అధికారుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తహసీల్దార్ నాగరాజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే మన స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించగలుగుతున్నామంటే ఆయన చేసిన కృషి మరువలేనిదని ఎంపీడీఓ గోపి తెలిపారు.
ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన రాజ్యాంగ పిత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవడము, ఆయన మహోన్నత కార్యక్రమాల గురించి ఇక వారం రోజులు మనం పిల్లలకి పెద్దలకి అందరూ కూడా జ్ఞాపకం చేసుకునే దానికి ప్రవేశపెట్టిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి అందరి తరపున, అధికారుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం సృష్టించారంటే మనం ఈరోజు స్వతంత్రంగా ఉన్నామంటే ఆయన చేసిన కృషి చాలా ఉంది. కనుక మనకు ప్రతి పాఠశాలలో కూడా, ప్రతి సచివాలయాల్లో కానీ, ప్రతి ఆఫీసులో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్తూ ఉంటారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆయన చరిత్ర గురించి తెలుసుకోవాలని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా మీకు అందరు తెలియజేస్తున్నాను. వీరందరూ మనము ఈ యొక్క ప్రజాస్వామ్యంలో సంతోషంగా ఆనందంగా గడుపుతున్నామంటే ఆయన మనకిచ్చిన రాజ్యాంగంలో ఉన్న హక్కులు, విధులు ఈ యొక్క అన్నిటిని కూడా మనం ఉపయోగించుకుంటున్నాం. కనుక మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. స్వతంత్రంగా ఉన్నాము, మన హక్కులు మనం ఉపయోగించుకున్నాం. ఈ హక్కులన్నిటి కూడా ఆయన చేసిన కృషే. కనుక ఆ రాజ్యాంగంలో ఉన్న ప్రతి అంశాన్ని చదివి ప్రతి ఒక్కరు కూడా ఉత్తీర్ణులై మరొక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీ అందరిలోంచి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు 19వ తారీఖు మన గౌరవ ముఖ్యమంత్రులు వర్యులు 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. దానికి ముందుగా మనం ఈ ఉత్సవాలని ఈ రోజు నుంచి జరుపుతున్నాం. వరుసగా ఈ రోజు మొదలుకొని 18 వరకు అనేక రకాల కార్యక్రమాల ద్వారా మనం అంబేద్కర్ని స్మరించుకోవడం జరుగుతుంది. మరి అంబేద్కర్ గారి గొప్పతనం గురించి అందరు చెప్పారు. మరి అంబేద్కర్ మన భారతదేశానికి ఒక గొప్ప మేధావిగా, ప్రపంచానికి అత్యంత తెలివైన వ్యక్తిగా కొలంబియా యూనివర్సిటీ ఎప్పుడూ గుర్తించింది. ప్రపంచవ్యాప్తంగా కూడా అత్యధిక పుస్తకాలు చదివిన వ్యక్తి కార్ల్ మార్క్స్. కార్ల్ మార్క్స్ 1,08,000 పుస్తకాలు చదివితే ఆ తర్వాత 1,02,000 పుస్తకాలను చదివిన ఏకైక వ్యక్తి మన దేశం నుంచి అంబేద్కర్ గారు. అంటే పుస్తకాలు చదవడమే కాదు.